అబ్బబ్బబ్బా, నీ కడుపు చల్లగా ఉండగా ఇదేం హాల్రా నాయన. 7 సంవత్సరాల కిందటికి ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉన్నది హాలు. పివై రాజంపేటలో బస్ స్టాండ్లో ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కట్టారంటే చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇప్పుడు చాలా బాగుంది. కాకపోతే కనీసం ఈ గింజల ప్యాకెట్లు కానీ ఏమే కానీ ఎత్తుకునేదానికి కూడా అలవ్ లేదనమాట. చూడండి సీట్లు కానీ ఏసీ మొత్తం ఒకప్పుడు అస్సలు ఎట్లా అంటే చెత్త చెత్తగా ఉండింది. ఇప్పుడు చాలా బాగుంది. సౌండ్ కూడా భయంకరంగా వస్తుంది అనమాట, అంత భయంకరంగా వస్తున్నది. సినిమా కూడా చూశారు కదా, మరగన్ మూవీ కూడా అంతగా ఉండదు, బాగుండదేమో అనుకున్నాము. కాకపోతే మనం పోయిన దానికి టికెట్ పెట్టిన దానికి న్యాయం అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఈ సినిమా అంతా ఈ అమ్మాయి గురించి అనమాట. ఇదే ఇలను లాస్ట్లో తెలుస్తా అనమాట. చాలా అంటే చాలా చిస్ట్ పెట్టినాడు. చాలా మంది ఇతనే ఇలని అనుకుంటారు, కాకపోతే ఇతను కాదనమాట. ఇతనిది హీరోయిన్కి భలే ఉంటుంది. చాలా బాగుంది సాంగ్ అయితే. ఇది కూడా మీరు చూడాలని చాలా ఇంట్రెస్ట్గా ఉన్న సినిమా, పోయి చూడండి ప్రతి ఒక్కరూ. ఈ సినిమా చూశారంటే నిద్రపోయినా కూడా కళ్ళకి వస్తుంది అనమాట. ఈ సినిమా అయితే అంత బాగుంది సినిమా. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట.